పెన్షన్ల పంపిణీ అంశంలో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీల మధ్య వృద్ధులు, వికలాంగులు నష్టపోతున్నారని సీపీఎం రాష్ట్ర నాయకులు సిహెచ్ బాబురావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పెన్షన్ల పంపిణీలో ప్రభుత్వ వైఖరి సరికాదన్నారు. వాలంటీర్ల వ్యవస్థతో రాజకీయ ఊడిగం చేసుకోవటం వల్లే ఇప్పుడు ఈ సమస్య ఉత్పన్నమైందని బాబురావు విమర్శించారు. ఉద్యోగుల ద్వారా సకాలంలో పెన్షన్లు పంపిణీ చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని బాబురావు డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వ చేతకానితనంతోనే పింఛన్ల పంపిణీలో జాప్యం జరుగుతోందని సీపీఎం రాష్ట్ర నాయకులు, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి సిహెచ్ బాబురావు మండిపడ్డారు. మార్పు కోసం కార్యక్రమంలో భాగంగా పార్టీ శ్రేణులతో కలిసి బాబురావు ముప్పై మూడో డివిజన్లో బాబురావు విస్తృతంగా పర్యటించారు. స్థానికులను కలుసుకుని వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ, వాలంటీర్ల వ్యవస్థ కూడా ప్రభుత్వంలో భాగమే అన్నట్టుగా జగన్ ప్రభుత్వం వ్యవహరించిన తీరు ఇప్పుడు కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టాయని అన్నారు. పింఛన్ల పంపిణీ అంశంలో వైసీపీ, టీడీపీ పార్టీల మధ్య వృద్ధులు, వికలాంగులు నలిగిపోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సామాజిక పెన్షన్లు భిక్ష కాదని, లబ్ధిదారుల హక్కు అని బాబురావు స్పష్టం చేశారు. కాలయాపన చేయకుండా ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేసేలా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని బాబురావు డిమాండ్ చేశారు.
పెన్షన్లు పంపిణీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ పార్టీలు గతంలో తెలుగుదేశం అయిన వాళ్ళు వైసీపీ అయినా ఎలా మార్చేసి వాళ్ళు ఏదో సొంత సొమ్ము ఇస్తున్నామనే ఫోజు కొడతా ఉన్నారు. దాంతోపాటు ఇవాళ వాలంటీర్లని ఒక రకంగా దుర్వినియోగం చేసేశారు అధికార వైఎస్ఆర్ పార్టీ. ఏదో వాళ్ళ సొంత ఆస్తిలాగా వాలంటీర్లు అంటే భావిస్తున్నారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలాగా భావిస్తున్నారు. దీని ద్వారా వాలంటీర్లుగా లాభం చేయట్లా, వాలంటీర్లకి నష్టం చేస్తుంది వైసీపీ, ఇటు ప్రజలకి నష్టం చేస్తూ ఉంది. ఇటువంటి అధికార దుర్వినియోగం చేయటంలో ఎవరూ తక్కువ తనలా. కేంద్రంలో ఉన్న మోడీ గారు సిబిఐని, ఈడీని, ప్రభుత్వ వ్యవస్థల్ని ఆయన దుర్వినియోగం చేస్తున్నాడు. ఇక్కడ వైసీపీ దుర్వినియోగం చేస్తూ ఉంది. మరి అక్కడ ప్రభుత్వ సంస్థల్ని దుర్వినియోగం చేసే మోడీ గారితో తెలుగుదేశం పార్టీ జతకట్టింది. వీళ్ళది వ్యవస్థల్ని దుర్వినియోగం చేయకుండా ఆపడం కాదు వీళ్ళ ఉద్దేశం, వ్యవస్థలు మాకు ఉపయోగపడాలి అనే దృష్టితోనే ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు పెన్షన్లని ఇంటింటికి ఇప్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంది. ఎవరితో ఇప్పిస్తారు? సచివాలయ సిబ్బందా, లేదు గవర్నమెంట్ ఉద్యోగుల, రెవెన్యూ శాఖ, ఎవరైనా? ఇంత ప్రభుత్వ యంత్రాంగం పెట్టుకుని ఎందుకు ఇవ్వలేరు? మీరు పెన్షన్లు కూడా ఇంటింటికి ఇవ్వకపోతే మీ చేతగాని ప్రభుత్వం.